ఏం పేరు పెట్టాలా బా నీ పేరు? ఏం పెట్టమంటావు నీ పేరు? ఏం పేరు నీ పేరు పెడదాం? నా పేరు పెడదాం.
వీడియో చూశారు కదా. అసలు విషయం ఏంటంటే పాపం ఆడపిల్లకి రాజశేఖర్ అని పేరు పెట్టిన జగనన్న. నాకు అర్థం కాలే. గతంలో కూడా ఒకసారి అలాగే ఒక పసిపాపకి పేరు పెట్టండి అంటే దేవుడు అని పెట్టాడు. దేవుడు అని పెట్టగానే పాపం ఆ తల్లిదండ్రుల మోకాన్ని నిద్రచొక్కలేదు. బాబు ఈ ఆడపిల్లకి దేవుడు అని పేరు పెట్టడం ఏంటయ్యా, తర్వాత పేరు మార్చుకున్నారు అనుకుని అది వేరే విషయం. ఇప్పుడు కూడా అలాగే, అంటే ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వచ్చింది. మళ్ళీ నేనేదో ఎడిటింగ్ చేసి నేనేదో తప్పుగా ప్రచారం చేస్తానని చెప్పి నా మీద పడి ఏడ్చారు. వాళ్ళే చెప్తున్నారు అక్కడ ఏమనంటే, చిన్నారికి నామకరణం చేసిన జగనన్న. భీమవరంలో సీఎం వైఎస్ జగన్ గారు ఓ చిన్నారికి నామకరణం చేశారు. చిట్టూరి సోని, చిట్టూరి మోహన్ కుమార్ దంపతులు తమ 5 నెలల బిడ్డను తీసుకుని జగన్ వద్దకు వచ్చి పేరు పెట్టాలని కోరారు. దాంతో ఆ చిన్నారిని ప్రేమతో దగ్గరకు తీసుకొని ముద్దాడుతూ రాజశేఖర్గా నామకరణం చేశారు. చిన్నారి అంటే ఆడపిల్లే, మరి మగపిల్లల్ని చిన్నారి అంటారని చెప్పేసి అని మా యాసలో అయితే అనరు ఎక్కడో కూడా. అంటే ప్రాంతానికి ఒక యాస ఉంటుంది, భాష ఒకటే కానీ తెలుగే కానీ. మొన్న చూసాం కదా మనం రీసెంట్గా, ఏది పొటాటోని ఆనియన్ అని చెప్పేసి అని పిలుస్తారని చెప్పేసి అంటే, లేదు లేదు మా యాసలో ఇంతే, మేము అలాగే మాట్లాడుతామని చెప్పి కొద్దిగా కవర్ చేసుకునే ప్రయత్నం ఉంది. మరి దీనికి కూడా అలాంటి కవరింగ్లు ఏమైనా ఇస్తారో మాకు తెలియదు. లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా కావాలని చెప్పేసి జగన్మోహన్ ట్రోల్ చేపిస్తారో మాకు అర్థం కావట్లా. ఇందాక ఇక్కడ కొన్ని మీమ్స్ పెడతాను చూడండి, జగన్మోహన్ మీద ట్రోల్ అయ్యే మీమ్స్. ఆడపిల్లకి రాజశేఖర్ అని పేరు పెట్టడం ఏంటని చెప్పేసి కొందరు అయితే, ఇంకా రాష్ట్రంలో ఉన్న పిల్లలందరికీ కూడా మీ అమ్మగారి పేరు మీ నాన్నగారి పేరు పెట్టేసుకొని చెప్పేసి మరికొందరు ట్రోల్ చేస్తూ ఉంటే, మరికొందరు అయితే ఆడపిల్లకి రాజశేఖర్ అని పేరు పెట్టడం ఏంటని చెప్పేసి బూతులు తిడుతున్నారు. అన్న నీకేమైనా వినికిడి లోపం ఉందా, లేదంటే కనుక నేను తప్పుగా నేను ఏదో కావాలని చెప్పి ట్రోల్ చేపిస్తున్నారు. ఒక్కసారి మీ సోషల్ మీడియాని ఒకసారి నువ్వు చూసుకో అన్నా. ఇక్కడ చిన్నారి అని చెప్పి మెన్షన్ చేసి రాజశేఖర్ అంటే అదే అర్థం వచ్చింది. ఆడపిల్లకి రాజశేఖర్ అని పేరు పెట్టడం ఏంట్రా, తలా తోక లేకుండా పేర్లు అని చెప్పేసి అని. పాపం మన ఆయన ఆ పాప వాళ్ళ తండ్రి అనుకుంటా, నువ్వు రాజశేఖర్ అనగానే అలా ఉండిపోయాడు పాపం, ఏం అర్థం కాకుండా. దయచేసి ఇలాంటి పేర్లు పెట్టే కాన్సెప్ట్లు గట్రా ఏమైనా ఉంటే దానికి దూరంగా ఉండన్నా. నీకు పేర్లు పెట్టడం చేత కాదు, నిజంగా చెప్తున్నాను నేను.